కరుణ, ఓయ్ కరుణ, నిన్నే పిలిచేది వినిపిస్తుందా? ఎవరు? నువ్వా? ఏంటి పిలిచినా పలకనంతగా ఆలోచిస్తున్నావు? ఏమీ లేదు. నేను నీ ఆత్మని, నువ్వు నా దగ్గర ఏమీ దాచలేవు. ఏమైందో చెప్పు. మా సంఘంలో స్త్రీలందరూ కూడా క్రిస్మస్ వస్తుందని కొత్త కొత్త పాటలు నేర్చుకున్నాం. ఆ క్రిస్మస్ రోజు ఆ కొత్త పాటలతో దేవుణ్ణి ఆరాధించాలని ఎంతో కష్టపడి నేర్చుకున్నాం. అయితే ఏమైంది? అయితే ఏమైందా? నాతో పాటు పాటలు నేర్చుకున్న వాళ్ళందరూ ఒక్కొక్కరు 10,000 పెట్టి పట్టు చీరలు కొనుక్కున్నారు. మా ఆయన గారేమో 10,000 అయితే వద్దు, తక్కువలో తీసుకోమన్నారు. నేనేమైనా నా కోసం అడిగానా? దేవుణ్ణి స్తుతించడానికే కదా. ఆ 10,000తో చీర కొనుక్కుని ఆ చీర కట్టుకుని క్రిస్మస్లో ఆరాధన చేస్తే దేవుడు ఎంత సంతోషిస్తాడు? <laughs> ఏంటి, దేవుణ్ణి సంతోషపరచడానికా? అసలు దేవుడు మనం ఏ రీతిగా ఆరాధిస్తే ఆయన సంతోషపడతారో నీకు తెలుసా? 10,000 చీర కట్టుకుని ఎన్నో విలువైన ఆభరణాలు ధరించుకుని పాటలు పాడడం వల్ల ఆయన సంతోషపడరు. అయినా 10,000 చీర కట్టుకునేది దేవుడు చూడడానికా, మనుషులు చూడడానికా? ఇదంతా కాదు. నేను ఆ 10,000 చీరే కట్టుకుని క్రిస్మస్ ఆరాధన చేయాలని నీవనుకుంటే అది మనుషుల ఎదుట దేవునిని కాక నిన్ను నీవే కనపరుచుకోవడం అవుతుంది. మనం ధరించే వస్త్రాలు ఎంత విలువైనవో అని దేవుడు ఏమాత్రమూ చూడరు. మనము ఏ మనసు కలిగి ఆయనను ఆరాధిస్తున్నామో అని మాత్రమే ఆయన చూస్తారు. కాబట్టి క్రైస్తవ స్త్రీలమైన మనము మిక్కిలి వెలగల వస్త్రములతో కాక తగుమాత్రపు అలంకరణ కలిగి సత్ప్రవర్తనతో దేవుణ్ణి ఆరాధించాలి. మనం జరుపుకునే క్రిస్మస్ అనేక మందిని దేవుని యొద్దకు నడిపించే రీతిగా ఉండాలి, కానీ మన కుటుంబాన్నే ఇబ్బంది పెట్టేలా ఉండకూడదు. అప్పుడు మనం చేసే ఆరాధన ద్వారా దేవుడు ఎంతో సంతోషిస్తారు. అదే నిజమైన క్రిస్మస్ ఆరాధన. ఒకసారి నువ్వే ఆలోచించి చూడు. మీరు కూడా ఆలోచించండి. Praise the Lord.